స్టార్ట్.
శౌర్య, నేను మా చిన్నప్పుడు గేమ్స్ నేర్పిస్తానన్నాను కదా, ఇది ఒక ఆట అనమాట. ఇలా స్టోన్స్, ఇవి రోడ్డు మీద దొరికే స్టోన్స్, పిచ్చిరాళ్ళు. ఓకే, కొనుక్కోక్కర్లా. సో ఇట్లా ఒక 5 స్టోన్స్ తెచ్చుకుని ఇలా ఆడాలి. ఓకే, ఇది ఒక స్టైల్ వన్. ఇంకొక స్టైల్, మూడే అందుకోవాలి. పోయింది, అయితే it's okay. Okay, మూడు అందుకోవాలి. తర్వాత రెండు రెండు, ఇది అట్లా వచ్చేస్తుంది. ఓకే, సో ఇప్పుడు రెండు రెండు అయిపోయింది కదా, ఇప్పుడు సింగిల్ సింగిల్. ఇప్పుడు అదనమాట ఆట, ఇలా ఆడాలి. ఓకే, దీన్ని రాళ్ళ ఆట అంటారు. ఇంకొక ఆట కూడా ఉంటుంది రాళ్ళతోనే, అది మళ్ళీ తర్వాత నేర్పిస్తాను. ఓకేనా?